Hi viewers, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? ఆగమేఘాల మీద వెళ్తున్నాం. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసా. ఈ మీకు ఈ దారి ఫాస్ట్గా వచ్చేదైతే నేను కట్ చేశానండి. ఇక్కడ సంగీనగర్కి అయితే వచ్చాము. ఇది రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర ఉంది, అంటే హైదరాబాద్ అన్నట్టు. అయితే ఇక్కడ గుట్ట మీద మీకు కనిపించిన గుడి అయితే వెంకటేశ్వర స్వామిదండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా రావాలంటే రా రండి, చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి అన్నట్టు. గుట్ట మీదకి వెళ్ళాక ఇలా లొకేషన్ అయితే బాగుంటుంది. చుట్టుపక్కల ఎటు చూసినా లొకేషన్ మాత్రం సూపర్ ఉందండి. మీరు ఒకసారి ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది. అందులో వెంకటేశ్వరుని దేవుణ్ణి అయితే స్వామివారిని అయితే తిరుమల వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి వారి ప్రతిరూపంగానైతే భావిస్తారండి. ఈ గుడికి రెండు ద్వారాలు ఉంటాయి. ఒకటి కాలినడకల అంటే మెట్లు ఎక్కువగా ఉంటాయి, అది కాలినడకన ఎక్కచ్చు. అలాగే వెహికల్స్ పార్కింగ్ వెహికల్స్ పార్క్ చేయడానికి పార్కింగ్ చేయడానికి అయితే ఇంకొక దారి ఉందన్నట్టు. మేము బ్యాక్ సైడ్ నుంచి ఎక్కాము. సో ఇటు ఒక దారి ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తా మొదటి దారి ఎక్కడ ఉంది అనేది. నేను ఇలా వీడియో తీస్తున్నా, ఇది మొదటి దారి. అయితే ఇక్కడ మంకి కోతులు అయితే చాలా ఉన్నాయి. ఒకటి నేను వీడియో తీస్తూ ఆడ నిలబడేసరికి కొంచెం ముందుకు వచ్చింది, అయితే నేను వెనకకి వెళ్ళిపోయా అన్నమాట. అయితే ఇప్పుడు లోపలికి ఎంట్రీ అయిదాము. ఇక్కడ లోపలికి ఎంట్రీ అయ్యామండి. అయితే ఇక్కడ రైట్ సైడ్లో ఒక విగ్రహం ఉంది. వచ్చిన భక్తులు కూడా చాలామంది వచ్చారు. నేను అందుకే ఏం చేశాను అంటే అక్కడ పక్కన ఉన్నది మ్యాటర్ అంటే అతను ఏ విగ్రహం అనేది నేనైతే చదవలేకపోయా. ఇది లెఫ్ట్ సైడ్ అన్నట్టు ఫొటోస్ ఉంటాయి. ఇంకొంచెం లోపలికి ఎంట్రీ అయ్యాము. అయితే ఈ గుడిలో ఏంటిదంటే వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, ఇందులోనే చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి చూడండి. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, చుట్టుపక్కల అంటే స్వామివారికి చుట్టూ కూడా ఇంకా గుళ్ళు ఉంటాయి. ఇక చూడండి, ఇది మెయిన్ అన్నట్టు. అయితే ఇక్కడ ధ్వజస్తంభాలు కూడా రెండు ఉంటాయి. గోల్డెన్ కలర్లో ఉంటాయి కదా ధ్వజస్తంభాలు. ఇది మెయిన్ ధ్వజస్తంభం మొదటిగా వచ్చేది. ఇంకొకటి రైట్ సైడ్ అయితే ఇంకొక ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది రైట్ సైడ్ అన్నట్టు. అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఏంటిది ఉన్నది అనేది కూడా చూపిస్తా. దానికంటే ముందు ఒక నిమిషం, ఇక్కడ నేను స్వామివారి దగ్గరనైతే పైకి ఎక్కాను, మళ్ళీ కిందికి దిగాను. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడనైతే ఈ టెంపుల్ చాలా నచ్చింది. ఇది లక్ష్మీ అమ్మవారి ప్రతిరూపాలు అన్నట్టు. ఈ చుట్టూ అంటే ఒకటే టెంపుల్లో కొన్ని చిన్న చిన్న రూమ్స్ తీశారు. అందులో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క అమ్మవారిని అయితే ప్రతిష్ఠ చేశారండి. అక్కడ సంతాన లక్ష్మి, అష్ట లక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇంకా చాలా గజలక్ష్మి అలా చూసా నేను. చుట్టూ మీకు చూపించడానికి కోసమే నేను ఈ చుట్టూ తిరుగుతూ వీడియో తీశాను. మళ్ళీ మెయిన్ గేట్ కూడా పెట్టారు, కొంచెం స్ట్రాంగ్గానే పెట్టారు అన్నట్టు. గుడి కూడా బాగుంది అసలు. ఒకప్పుడు ఈ గుడి కట్టడం, గుట్ట గుట్ట మీద కట్టడము ఒక ఎత్తు అని అంటే, మళ్ళీ అందులో ఇంత మంచిగా టెక్నాలజీతోని ఒకటే చిన్న గుళ్ళో చుట్టూ చిన్న చిన్న రూమ్స్ తీసి ఇలా అమ్మవారు ఉండేటట్టు ఇలా చిన్న రూమ్స్తోని ఒకటే గుళ్ళో ప్రదర్శించడం ప్రదర్శించడం అయితే ఇంకొక స్పెషల్ అన్నట్టు నాకు చాలా నచ్చింది. అలాగే ఇందులో ఎవరెవరు ఉంటారు, ఈ గుళ్ళు మిగతా గుళ్ళు ఉన్నాయి కదా, ఇలా ఎవరెవరు ఉంటారు అనేది వాళ్ళ పేర్లు కూడా చెప్తా. అయితే మెయిన్గానైతే ఎంట్రన్స్ స్టార్టింగ్లోనైతే వెంకటేశ్వర స్వామి ఉంటారండి, ఆయన ప్రధాన దేవుడు అన్నట్టు. తర్వాత పద్ ఆయనకు ఎదురుగానే ఇంకొక దేవుడు ఉంటారు, పద్మావతి అమ్మవారు. అలాగే భూదేవి తాయారు అనే ఒక అమ్మవారు ఉంటారు. తర్వాత ఆంజనేయ స్వామి, అతని టెంపుల్ కొంచెం పక్కకనే ఉంటుంది. తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవి అన్నట్టు, అంటే సంపద సమృద్ధి దేవత, అన్నింటి కోసం అయితే తనను మొక్కుతారు కదా. అలాగే శివాలయం ఉంటుంది, శివాలయానికి ఎదురుగా పార్వతీదేవి ఉంటారు. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, రామాలయం అంటే శ్రీరాముడు ఉంటారు కదా. సీతమ్మ వారి విగ్రహం కూడా పక్కన ఉంటుంది. తర్వాత నవగ్రహాలు కూడా ఉంటవి. వీటన్నింటితో పాటు అంటే చిన్న చిన్న గుళ్ళల్లోనే ఇవన్నీ, చిన్నగానే ఏం లేదు చూడండి బాగానే ఉంది, చాలా బాగుంది. ఇక్కడ షూటింగ్స్, మూవీ షూటింగ్స్ కూడా జరుగుతాయి. తర్వాత యూట్యూబర్స్ వస్తారు, షార్ట్ ఫిల్మ్స్ కోసం వస్తారు, చాలా జరుగుతాయి అన్నట్టు అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది లొకేషను, ప్లేస్ కూడా పిల్లలు ఉండడానికి ఆడుకోవడానికి కూడా బాగుంది.